Tuni నియోజకవర్గంలో కోటనందూరు మండలంలో కోటనందూరు గ్రామంలో కాపు యువత ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. కాపు నాయకుడిగా ఉన్న దాడిశెట్టి రాజా కోటనందూరు మండలంలో కోటనందూరు గ్రామంలో కాపులు ఉన్నారన్న విషయానికి మర్చిపోయారని, అందుకే కూటమికి పట్టం కట్టామని ఎస్సీపేటలో బోడపాటి సత్యనారాయణ ఆధ్వర్యంలో మహిళలంతా కేక్ కట్ చేసి యనమల దివ్యకు శుభాకాంక్షలు తెలిపారు. వెలగా వెంకట గంగాధర రంగనాయకుల కుమారుడు టిడిపి యువ నాయకులు వెలగా వెంకట కృష్ణారావుకు అభిమానులు, కార్యకర్తలు, నాయకులు మధ్య విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. కోటనందంలో జరిగే విజయ ఉత్సవ సంబరాలలో తుని నియోజకవర్గంలో పార్టీలో మొదటిగా చేరిన వెలగా వెంకట గంగాధర రంగనాయకులు పాల్గొనడం విశేషమని, మీ రాకతో పార్టీకి పూర్వ వైభవం వచ్చిందని, తుని నియోజకవర్గంలో వైశ్య సామాజిక వర్గానికి చెందిన వారితో పాటు నియోజకవర్గంలో అన్ని సామాజిక వర్గాల వారు క్యూ కట్టి పార్టీలో చేరడం పార్టీకి మరింత బలాన్ని చేకూర్చే విధంగా దేవుడు అనుగ్రహించాడని కోటనందూరు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వెలగా రంగనాయకులు, మాజీ సర్పంచ్ అంకం రెడ్డి నారాయణ, మాజీ సర్పంచ్ మండల S C cell president Bodapati Satyanarayana, Kotananduru Telugu Desam party president Ankam Reddy Venkatesh, Sheikh Meerabai, Pallaramu, మాజీ ఉప సర్పంచ్ చింతా బాబ్జీ, చింతల శ్రీను, కర్రి శ్రీను, కె నాగన్న దొర, కె చిన్నారావు, ఎగదాసు శివ, ఏనుగుపల్లి ప్రవీణ్ కుమార్, పడాల సత్యనారాయణ, పల్ల కిషోర్, Ginjala Nookaraju, L Nagesh, K Suresh, Y Satish, L Govindu, C H Babji, K Arjuna, L Dhana, K Siva, K Raju, K Dasu, K Varaprasad, Pampana Boina Errayya, Aila Srinu, K Srinu, L Sai, K Mohan, P Nani, L Srikanth, K Suresh, K Swamy, K Shyam Kumar, L Srinu, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సీఎం గారి నాయకత్వం, నాయకత్వం, సీఎం గారి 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 నాయకత్వం, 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 గారి నాయకత్వం.
ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఇంత ఘన విజయం ఇచ్చిన మన కోటనందూరు ప్రజలకు, అలాగే రాష్ట్ర ప్రజలకు, అలాగే నియోజకవర్గ ప్రజలకు కూడా అందరికీ కూడా మరొకసారి నా తెలుగుదేశం తరఫున, అలాగే కుటుంబ తరఫున, మన కోటనందూరు తరఫున కూడా అందరికీ కూడా జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అందుకే ఈ రోజు ఇక్కడ కోటనందూరులోని యువ నాయకులు ఫస్ట్ మొట్టమొదటిగా ఈ రోజు కాపు నాయకులు ఈ రోజు కేక్ కటింగ్ పెట్టారంటే దానికి ఎంత ఉత్సాహంగా ఇలా ఓట్లు వేసి ఉంటారో అది మనం అందరం ఆ గమనించుకోవాలి. అలాగే కూడా మన ఈ వేళ కోటనందూరులో రెండు వందల మెజార్టీ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం ఇలాంటి యువకులందరూ జనసేన, టిడిపి, అలాగే తెలుగుదేశం ఈ అన్ని మూడు కలిసి, బీజేపీ అన్ని కలిసి ఈ కూటమిగా రావడానికి కారణం ఈ రోజు యువకులు ఎక్కువగా అన్నింటిలో కూడా యువకులే కూడా ముందుకు తీసుకెళ్లారు. ఏ రా మన రాష్ట్రంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని మనం ఎక్కువగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైతే జైల్లో పెట్టారో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను పార్టీకి, నేను మోస్తాను పార్టీని, ఏ ఏ రీతిగా అయినా సరే, నేను తగ్గైనా సరే ఈ రాష్ట్రంలో జనసేన కూటమికి, బీజేపీకి సపోర్ట్ చేసి తెలుగుదేశాన్ని అత్యధిక మెజార్టీ తీసుకొస్తున్నాను ఆయన ఆ రోజు శబ్దం చేశారు.
తగ్గేనా.
అదే నిలబెట్టుకున్నారు. ఈ రోజు ఆ కాపు నాయకుడిగా గుర్తించి ఒకటి జనసేన పార్టీకి యువకులంతా ప్రోత్సహించడం, మన ఓటు బ్యాంక్ ఎక్కడా చెదరకుండా కాపాడిన మహానాయకుడు జనసేన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి నమస్కారం. అలాగే బీజేపీ జై పవన్ కళ్యాణ్. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో మేధాశక్తి ఆలోచించి ఈ కూటమిని ఎక్కడా చిక్కు చెదరకుండా వాళ్ళు అడిగిన సీట్లు ఇచ్చి కూటమిని ఎక్కడా చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వచ్చి ఇవాళ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రపంచంలో ఎక్కడ చూసినా ఇలాంటి ప్రతిపక్షం లేకుండా గెలవడం అంటే ఇది సామాన్యమైన పని కాదు. అందు గురించి ప్రజలు ఇప్పుడు మనకి అందరికీ కూడా ఇవాళ యువ నాయకులు కృష్ణారావు గారు రావడం అయితే అవ్వచ్చు, ఏదైతే ఉన్నాయి మనకి మన కోటనందూరులో మంచి డెవలప్ చేసుకుంటూ ఎవరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మేము అందరికీ కూడా సమన్వయంతో మా మీకు ఏ అవసరం వచ్చినా మేము ఉన్న పార్టీ తరఫున మేము ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఈ ఊరికి మంచి జరిగేలాగా మీరు కూడా సహకరించి మీ సహాయ సహకారాలు అందిస్తే మా మన ఊరిని కూడా మంచి డెవలప్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం.
పార్టీ ప్రతి నాయకులకి నా ఉదయపూర్వక నమస్కారాలు. కోటనందూరులో కాపులంటే ఒక లెక్కలేని పద్ధతిలో వెళ్ళిపోయింది ఇప్పుడు దాకా. కాపులు ఆరు వందల ఓట్లు పైగా ఉన్న కోటనందూరులో కాపులకు ఒక విలువ లేకుండా ఏ నాయకుడు వచ్చినా ఎవడ వంతు ఆడే కృషి చేసుకుంటున్నాడు, ఎవడో వర్గాన్ని ఆడే చేసుకుంటున్నాడు. కాపులు కన్నా కులం, ఒక మతం ఒకడు వచ్చి ఇలా కాపులు ఉన్నారని ఒక ఎమ్మెల్యే గారు గత దాడిశెట్టి రాజా గారు గమనించలేదు కాపులు కోటనందూరులో ఉన్నారని. అందుకే కోటనందూరులో జగన్ బుద్ధి చెప్పారు. అటువంటి జనసేన పార్టీ పెట్టగానే కాపులు ఏంటో కాపులు పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపి గెలిపించినందుకు నా ఉదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై టిడిపి.